శ్రీరామ జయం. భగవంతుడిని అంతటా వెతికేటటువంటి సందర్భంలో ఇంటిలో కూడా చూచే ప్రయత్నం చేస్తున్నాం మనమంతా కూడా. అందుకోసం పూజాగృహంలో దేవతని ఆరాధించేటటువంటి దివ్యక్షేత్రాన్ని ఏర్పాటు చేసుకుని మనకు నచ్చిన దైవాన్ని ప్రధానంగా అర్చామూర్తిగా స్థిరంగా ఆలయంలో, అంటే ఇంటిలో ఉండేటటువంటి దేవతాగృహమే ఆలయంగా భావన చేస్తూ అందులో సుప్రతిష్ఠితం చేసుకొని పూజించే ప్రయత్నం చేస్తుంటాం. మనసే దేవాలయంగా భావన చేసేటటువంటి జ్ఞానం పొందకంటే పూర్వం ప్రత్యక్షంగా భౌతికంగా పూజా గృహం ఒకటి ఇంటిలో ఏర్పాటు చేసుకుని అందులో ఇష్టదేవతను ప్రతిష్ఠితం చేసుకుని పూజిస్తూ ఉంటాం. ఇలా రోజువారీగా చేసేటటువంటి పూజలలో ఉద్వాసన ఉండదు. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర అనే శ్లోకాన్ని రోజూ చెప్పకూడదు. వరలక్ష్మీ వ్రతం, కేదారేశ్వర వ్రతం, సత్యనారాయణ వ్రతం, లేక అముక్తాభరణ సప్తమి వ్రతం, శ్రీరామ వ్రతం, హనుమద్ వ్రతం, ఏ దైవాన్ని మనం సేవిస్తున్నామో ఆ దైవానికి సంబంధించిన అనేక వ్రతాలు చేసే సమయంలో వినాయక వ్రతం, ఇలా ఈ వ్రతాలు చేసేటటువంటి సందర్భాలలో ఆవాహన చెప్పి తదుపరి ఉద్వాసన చెప్పాలి. అంతేకాని నిత్యము ఇంట్లో ఉండేటటువంటి దేవతారాధన ఆరాధన చేసే క్రమంలో ఉద్వాసన ఉండదు. ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షితాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. లాంఛన పురస్సరంగా మాత్రమే స్వామివారికి ఆవాహయామి ఆసనం సమర్పయామి అనకంటే పూర్వం ప్రాణప్రతిష్ఠ అనే మంత్రాన్ని ఇతర వ్రతాలలో చేస్తూ ఉంటాం. ఇంటిలో ఉండే నిత్య దేవతార్చనకు ప్రాణప్రతిష్ఠ ఉండదు, ప్రత్యేకమైన ఆవాహన ఉండదు, అలాగే ఉద్వాసన ఉండదు. నివేదన చేసిన అనంతరం అర్చామూర్తిని రెండు చేతులు జోడిని ప్రార్థన చేసిన తదుపరి ఆ నైవేద్య పదార్థాలు వంటింట్లోకి పంపించాలి. ఎక్కడ నైవేద్యం పెట్టామో అక్కడ కాసింత నీరు చిలకరించి స్థల శుద్ధి, వేసిన ముగ్గును శుభ్రపరిచి స్వామివారికి మంగళహారతి ఇచ్చి తదుపరి ప్రార్థన నమస్కారం సమర్పయామి అనేన పూజనేనా అని ఆ పుణ్యమంతా కూడా స్వామి నీకే సమర్పణ అంటూ కృష్ణార్పణమస్తు అని చెప్పాలి. అంతేకాని గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర అనరాదు. నిత్యదేవతార్చన చేసేటటువంటి చోట పూజాగది అనేకులు వంట ఇంటిలో ఒక భాగంలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈశాన్యంలో కానీ ఉత్తరం వైపున కానీ, లేక ప్రత్యేకంగా ఒక గది ఉన్న ఎడల ఆ గది తూర్పు వైపుగా ఉండే విధంగా కానీ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. హాలులో, అతిథి గృహంలో, వంట గృహంలో ఇతరమైన పదార్థాలు ఏర్పాటు చేయవలసి ఉంటుంది, సిద్ధం చేయవలసి ఉంటుంది. వచ్చిపోయేవారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ పదార్థాలను సిద్ధం చేస్తున్నాం, ఇదంతా కూడా దోషమా అనే ఆలోచనలు పలువురిలో కలుగుతూ ఉంటాయి. నిత్యము చేసేటటువంటి దేవతకు సంబంధించిన రోజువారీ నిత్య పూజ చేసిన తర్వాత కనీసంలో కనీసంగా 8 నిమిషాలు లేదా 8 రెట్టింపు చేసే విధంగా కొంత సమయం తలుపులు తెరిచి ఉంచి పూజాగృహానికి లేక ఆ షెల్ఫ్ ఆ స్థలానికి 2 తలుపులు ఏర్పాటు చేసి ఉంచాలి. వాటిని ఓరగా మూసివెయ్యాలి. గట్టిగా మూసివేసి బీగములు, తలుపులు, గొళ్ళెములు, కిటికీలు అలా వేయకూడదు. తాళములు, తాళం చేతులు ఇలా చేయకూడదు. 2 తలుపులు దగ్గరగా వెయ్యాలి, అంత మాత్రమే. లోన దీపం వెలుగుతూ ఉండాలి, అంత మాత్రమే. ఆ దీపపు వెలుగులు ఇంటిల్లిపాది చూచేలాగా ఉండాలి, అంత మాత్రమే. ఆ దీపపు కాంతి ఇల్లంతా కూడా ప్రసరించాలి, అంత మాత్రమే. ఆ దేవతా ఆరాధన నిత్య పూజ చేసే సమయంలో వెలువడేటటువంటి శక్తి తరంగాలు ఇల్లంతా కూడా వ్యాపించాలి, అంత మాత్రమే. ఇలా చేసే ఆలోచనతో కూడుకున్న నిత్య పూజ మనకు ఆ భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని అందిస్తుంది. నిత్య పూజ అంటే ఇంట్లో ఉండే వారందరికీ మానసిక ఆరోగ్యాన్ని కలిగించడం. నిత్య పూజలో మనం పూజించేటటువంటి ఆ ప్రధాన దైవంలో ఉండే శక్తి ఇంట్లో ఉండే వారందరిలో ఉండేటటువంటి మానసిక శక్తి. నిత్యము చేసేటటువంటి ఆ నిత్య పూజ దేవతారాధన చోట వెలిగించే ఆ దీపాన్ని ఇంటిలో ఉండే వారంతా చూడాలి. వెలిగించే అగరొత్తి సువాసనలు ఇల్లంతా వ్యాపించాలి. వినియోగించిన ఆ పుష్పముల సువాసనలు ఇంటిల్లిపాది స్వీకరించాలి. తద్వారా ఇంట్లో ఉండే వారందరిలో కూడా ఆ దేవత అంశ కొంత చేరుతుంది. అందరి మనస్సులు ప్రశాంతమవుతాయి. నిత్య పూజ కారణంగా ఇల్లు పవిత్రమవుతుంది. ఇంట్లో వారందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం చేకూరుతాయి. కనుక ఏ పని చేసినా చేయకపోయినా నిత్య పూజ తప్పనిసరి. నిత్య పూజ చేద్దాం, ఆనందం పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.